హలో ఎవ్రీవన్, ఈ రోజైతే మనకి వడియాలు అనేవి అందరికీ తెలుసు కదా. మనం సాంబార్లు చేసుకున్నా లేదంటే పెరుగన్నంతోనైనా ఇవి చాలా బాగుంటుంది. సో మరి ఇవి ఎలా చేశానో మీకు తెలుసా? చూడండి, ఇక్కడైతే ఎంత మంచిగా కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా సూపర్గా ఎండాయి, అలాగే బాగా వచ్చాయి. ఇవి ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటాయి. అయితే ఈ ప్రాసెస్ కోసం ఏమేమి కావాలో, ఎలా చేసుకున్నానో మరి తెలుసుకోవాలని మీకుందా? అయితే మరి ఇంకెందుకు ఆలస్యం, మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? సో దీనికోసం కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే ఫస్ట్గా పచ్చిమిర్చి. నేను ఇక్కడైతే పచ్చిమిర్చిని ఒక పావు కిలో వరకు తీసుకున్నాను. అలాగే సగ్గుబియ్యం ఒక పావు కేజీ, అలాగే రెండు గుప్పెళ్ళ వరకు జీరా, సాల్టు, అలాగే ఇది బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ, సుజీ అంటారు కదా అది, వరిపిండి ఒక అర కేజీ వరకు కేజీ వరకు తీసుకున్నాను. వీటన్నిటిని కూడా తీసుకొని పక్కన పెట్టుకొని ఫస్ట్గా మనం ఏం చేయాలంటే, ఇదిగోండి నేను వరిపిండిని అయితే ఒక కేజీ పిండిని రాత్రే నీటిలో వేసి నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే మార్నింగ్ లేచి ఇవే పావు కేజీ వరకు కూడా సగ్గుబియ్యాన్ని ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక పెద్ద తపాలు తీసుకోండి, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాం కాబట్టి ఒక తపాల్లోని సగం కన్నా ఎక్కువగా వాటర్ అనేది తీసుకోవాలి. తీసుకొని ఆ వాటర్ మరిగేలోగా ఈలోగా నువ్వుల్ని ఇక్కడ మంచిగా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే నువ్వుల్లో ఇసుక ఉంటుంది కాబట్టి వాటన్నిటిని క్లీన్ చేసుకొని మనం గాలించుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇసుక అనేది గిన్నె అడుగునే ఉండిపోతుంది. ఇలా గాలించిన నువ్వుల్ని మనం మరుగుతున్న వాటర్లో వేసేసుకోవాలి. చూసారు కదా, వాటర్ అయితే మరిగిపోయింది, ఆవిర్లు కూడా వచ్చేస్తున్నాయి. ఇలాంటి సమయంలో రెండు గుప్పెడ్ల వరకు నేను జీలకర్ర అనేది వేసుకుంటున్నాను. జీలకర్ర చాలా టేస్ట్ని ఇస్తుంది కాబట్టి జీలకర్ర కూడా వేసుకోండి. దీంతో పాటు టేస్ట్కి తగినంత సాల్ట్ అనేది వేసుకోండి. చాలామంది ఉప్పు కారుగా తింటారు, మీ టేస్ట్కి ఎలా ఉంటుందో అలా వేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని అయితే తీసుకున్నాం కదా, వాటిని కూడా మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేసుకుని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఉప్మాకు ఉప్మా రవ్వ ఉంటుంది కదా సుజి, అదొక పావు కేజీ వరకు తీసుకుంటున్నాను. అది ఇందులో వేసేసుకోవాలి. వాటర్ వేడెక్కాయి కాబట్టి వేసిన తర్వాత మనం ఖచ్చితంగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఉండలు ఉండలు కడుతుంది కాబట్టి ఉండలు కట్టకుండా ఒకసారి కలిపేసుకోవాలి. వాటర్ ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఉండలు కట్టే అవకాశం ఉండదు, కానీ కలుపుకోవడం మాత్రం మస్ట్ అండ్ should. అలాగే మనం ఇందాక సగ్గుబియ్యం అయితే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు సగ్గుబియ్యాన్ని కూడా ఈ వేడి నీటిలో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇది కూడా కలపాలండి. సగ్గుబియ్యం కూడా వేసేటప్పుడే మనం కలుపుకుంటూ ఉంటే ఉండలు అనేవి కట్టకుండా ఉంటుంది. ఇవన్నీ బాగా కలిపిన తర్వాత మనం నైటే నానబెట్టి ఉంచాం కదా వరిపిండి, ఆ వరిపిండిని తీసుకొని అవి ఉండలు లేకుండా ముందుగానే మనం కలిపేసుకోవాలి. కొంచెం లిక్విడ్ లాగా, మరీ లిక్విడ్ లాగా కలపాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాటర్ మనం ఆల్మోస్ట్ ఎంత కావాలో అంత వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఈ లిక్విడ్ని కూడా, వరిపిండి లిక్విడ్ని కూడా ఇందులో వేసుకొని మనం నాన్ స్టాప్గా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడైతే అసలు రెస్ట్ ఇవ్వకూడదు, అలా కలుపుతూ ఉండాలి. ఇది కలిపిన తర్వాత బాగా ఉడికిన తర్వాత కొత్త కొత్తలు ఆడుతునేటప్పుడు ఒకసారి చూడండి, దీని కన్సిస్టెన్సీ ఇలా ఉన్న ఇలా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే చల్లగా అయితే ఇంకా తిక్కుగా అయిపోతుంది కాబట్టి కొత్త కొత్తలు ఆడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడం. చూసారు కదా నేను ఇక్కడ ఎంత క్వాంటిటీలో చేశానో. ఇప్పుడు మీకు ఎండ ఎక్కడైతే వస్తుందో అక్కడికి తీసుకువెళ్ళి వడియాలు పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ మా మేడ మీదకి తీసుకువచ్చి ఇలాగ సపరేట్ చేసుకుంటున్నాను. కొంచెం కొంచెంగా ఒక గిన్నెలోకి తీసుకొని, మీ ఇంట్లో కవర్స్ అనేవి ఉంటే గనక ఈ బ్యాగ్స్ కొనే కొత్తగా బ్యాగ్స్ కొంటే కవర్స్ ఇస్తారు కదా, అలాంటి కవర్స్ కానీ ఏవో ఒక కవర్స్ తీసుకొని కట్ చేసుకొని వాటి మీద ఇలా ఒక స్పూన్తో వడియాల టైప్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వల్ల మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా ఇలా పెట్టాలి. ఇలా పెడితే మనకు త్వరగా ఆరుతాయి కూడాను. ఇక్కడైతే నేను ఇక్కడ త్రీ కవర్స్ వరకు కూడా తీసుకున్నాను. అంతేకాకుండా ఒక శారీ కూడా సగం శారీ వరకు కూడా ఈ వడియాలు వచ్చాయి. ఇలా టూ త్రీ డేస్ మనకి ఎండబెడితే మంచిగా ఎండిపోతాయి. థర్డ్ డేని ఇవన్నీ తీసి మనం ఒక్కొక్కటిగా ఓపెన్ చేసుకుంటే మనకు వడియాలు మంచిగా పర్ఫెక్ట్గా ఏగుతూ ఉంటాయి. చూస్తూ చూసారుగా పర్ఫెక్ట్గా ఇక్కడ అయితే ఎండాయి. మీకు ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో, ఎంత బాగున్నాయో. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలామంది ఒక్కొక్కటి అంటే సగ్గుబియ్యం సపరేట్గా, వరిపిండి సపరేట్గా, అలాగే మన సూజీ సపరేట్గా చేసుకుంటారు. కానీ అది మూడు కలిపి చేస్తే కూడా టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుంది. నిజం చెప్తున్నానండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అన్ని మెజర్మెంట్స్ కూడా పక్కాగా ఉన్నాయి. అలాగే మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి.